బాగున్నారా అండి? ఓకే, అవును, మార్నింగ్ నుంచి వెయిటింగ్ అండి మీకోసం, వీడియో కోసం.
పాపం మార్నింగ్ వచ్చారు, పదిన్నరకు వచ్చారు.
అండ్ మా సబ్స్క్రైబర్స్ అండ్ మన ఫాలోవర్స్ అయితే మాత్రం చాలా మంది వెయిటింగ్ అనమాట, శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎందుకు లేట్ మీరు అనేది. ఏంటి సార్ ఇవాల్టి కలెక్షన్ ఏంటి?
పిఠాపురంలో ఏ వన్, ఏ వన్ అంటే number of quality, best of quality.
ఓకే okay Okay,
రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు చీర, దాని ప్రైజు.
చీరలు. ఓకే, ఈ చీర cost. Okay
చెప్పాక ఒరిజినల్ క్వాలిటీ వస్తుందండి. ఇంకా
ఓకే, ఏ వన్ క్వాలిటీ అంటే మనకు ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది.
కేవలం పది వందల యాభై రూపాయలు.
పది వందల యాభై రూపాయలు. ఓకే, ఏం పెడుతున్నారు?
దీని టైటిల్ మార్చాం, చెప్తాంగా, చెప్పేస్తాలేను.
ఓకే, ఇంకా ఆల్రెడీ మనం పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అయిపోయింది, ఇప్పుడు ఏం పెడుతున్నారు
ఎందుకంటే కొమ్మ కొమ్మకు సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి.
బాబు?
తర్వాత నీకు అర్థం మీరే చెప్తారు, చీరలు చూసినాక అర్థం మీరే చెప్తారు.
ఓకే, ఆహాహా, ఎందుకు?
టైటిల్ మాత్రం అదే, కొమ్మ కొమ్మకు సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి.
ఓకే ఓకే, ఈ పాట ఏ సినిమాలో కామెంట్ చేయండి నాకైతే మాత్రం. ఓకే, నెక్స్ట్.
ప్లస్ ఇంకోటి ఆఫర్ ఉంది, ఇది రెండు వీడియోలు వస్తాయి.
ఓకే ఓకే,
ప్రతి ఒక్క సెట్కి ఒక చీర ఓపెన్ చేస్తారు. ఈ రెండు వీడియోలకి ఫ్రీ షిప్పింగ్.
ఓకే
ఒకటి కొన్నా ఫ్రీ షిప్పింగ్, రెండు కొన్నా ఫ్రీ షిప్పింగ్, పది కొన్నా ఫ్రీ షిప్పింగ్.
ఓకే ఓకే, టూ వీడియోస్లో ఎన్ని తీసుకున్నా మనకు ఫ్రీ షిప్.
తో మొత్తం ఏ రాష్ట్రానికైనా ఫ్రీ షిప్పింగ్.
ఓకే,
ప్లస్ ఇంకోటి, ఇంత అందరికి ఇస్తున్నాం కదా, ఆఫ్లైన్ వాళ్ళు వస్తారు, సార్ మాకేం అండి, వాళ్ళకు కూడా
అవును, మాకు షిప్పింగ్ లేదు కదా, ఏమి ఇస్తారు?
షిప్పింగ్లో లోకల్ వాళ్ళు వచ్చినా సరే శారీకి కేజీకి సెవెంటీ పడుతుందని చెప్తాం. ఆ సెవెంటీ మైనస్ చేసేస్తాం.
ఓకే ఓకే, ఆ సెవెంటీ రూపీస్ ఏదైతే ఉందో మీరు బై హ్యాండ్ వచ్చి తీసుకునే వాళ్ళకి, షాప్ని విజిట్ చేసిన వాళ్ళకి తగ్గించిస్తారు.
నాలుగు దిక్కులు అందరూ హ్యాపీగా ఉంటారు.
సూపర్. ఎందుకంటే షిప్పింగ్ వాళ్ళకి కలిసి వస్తుంది కానీ బై హ్యాండ్ తీసుకునే వాళ్ళకి ఏం లాభం లేదు కదా. సో ఆ డెబ్బై రూపాయలు అనేది మీకే తగ్గించిస్తారు. నైస్ అండి.
చెప్పాగా రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఖరీదైన చీర కేవలం పది వందల యాభైకి ఇస్తున్నాను.
ఓకే, nice.
చాలా ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే,
స్టార్టింగ్ అడుగు ఇప్పుడే పెట్టా, ఎందుకంటే ప్యూర్ ఐటెంలు.
నైస్, ప్యూర్ ఐటెంలో.
నెక్స్ట్ మూడు వేలు చీర అమ్ముతా, నాలుగు వేల రూపాయలు చీర అమ్ముతా, ఐదు వేల రూపాయలు చీర అమ్ముతా, ఏడు వేల రూపాయలు కూడా అమ్ముతా.
ఓకే
స్టెప్ ఇక్కడి నుంచి మొదలు పెడుతున్నా.
ఓకే, starting.
కలిసి వచ్చింది Pithapuram కాబట్టి అక్కడి నుంచి స్టెప్.
ఓకే, Pithapuram
అందుకే పాట టైటిల్ ఇందా పెట్టింది.
సూపర్ అండి. అండ్ సార్ టైటిల్స్ పెట్టి ఛానల్ అవుతుంది కదా, ఇప్పటి వరకు అంతా కూడా కొత్త కొత్త టైటిల్స్ పెట్టట్లేదు. వెయిటింగ్ కూడా మన ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తూనే ఉంటారు. సో ఇవి వచ్చేసరికి ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. సార్ ఏంటి ఇది మనకు సాఫ్టీ పట్టు టైపా లేకపోతే సాఫ్ట్ వస్తుంది?
సాఫ్ట్ ఎంత, చాలా లైట్ వెయిట్.
ఓకే ఓకే
ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కలర్స్, ఐదు కలర్స్ ఒకటి ఓపెన్ చేస్తా.
ఓకే, ఇది వచ్చేసరికి మనకు పోచంపల్లి స్టైల్ వచ్చిందండి. అండ్ సార్ చెప్పినట్లుగా మిస్టేక్స్ అలా ఏం కాదు, ప్యూర్ ఐటమ్. ఇప్పటి వరకు ఏంటంటే మనం ఇలాంటి పట్టు శారీస్ శ్రీకృష్ణ శారీస్ నుంచి తీసుకునేటప్పుడు మంచి తక్కువ కాస్ట్లో ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉన్నవి తీసుకుంటూ ఉంటాము. మీ అందరికీ కూడా తెలుసు క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. సో ప్రజెంట్ ఏంటంటే మనం ఒక షోరూమ్ ఐటమ్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు సార్ వచ్చేసరికి. That price కూడా ఏంటంటే మన బడ్జెట్కి వచ్చేసారనమాట. బయట మీరు ఎక్కడ తీసుకోవాలన్నా ఇదైతే మాత్రం మూడు వేల రూపాయలు వర్త్ ఉన్నటువంటి శారీస్ అనేది ఇప్పుడు మనకు తక్కువ కాస్ట్లో అనమాట.
మూడు వేలు కూడా ఉండొచ్చండి.
రానున్నది శ్రావణ మాసం కాబట్టి ముందుగా మీ అందరి కోసం మంచి కలెక్షన్ తీసుకుంటున్నారు. సో సార్ ఓపెన్ ఏది ఓపెన్ చేస్తారు? ఎల్లో. ఓకే, ఇది మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వచ్చిందండి. అండ్ అలాగే పోచంపల్లి డిజైన్ అనేది వస్తుంది. అండ్ బార్డర్ లో కూడా చూసినట్లయితే చక్కగా మనకు పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. ఇది పళ్ళు వస్తుందండి, గ్రాండ్ పళ్ళు.
స్పీడ్ తగ్గి
అలవ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓకే, పైన వచ్చేసరికి జరీనే అండి, జరీ బోర్డర్ అనేది మనకు కడ్డీ బోర్డర్ వస్తుంది అనమాట. సూపర్ ఉంది కదా శారీ అయితే మాత్రం, నైస్.
స్పీడ్ తగ్గిరా స్పీడ్ తగ్గి అనుకుంది.
సో జస్ట్ కట్టు చెంగు దగ్గర కొంచెమేనండి, మనకు ఒక హాఫ్ మీటర్ కూడా ఉండదు.
స్టార్టింగ్ నుంచే వస్తుంది.
ఆ
ఇదంటే మరీ ఖర్చు కొంచెం ప్లెయిన్ ఇస్తాడు.
అవును, కొంచెం వచ్చింది. ఆ బ్లౌజ్ మనకు పార్టేషన్ అనేది చక్కగా మనకి ఈ విధంగా జకాట్ బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది సార్, కంపల్సరీ వన్ మీటర్ ఉంటుంది.
ఎంత ఉంది బ్లౌజు?
అండ్ అలాగే ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉందండి. అండ్ బోర్డర్ వచ్చేసరికి హ్యాండ్ పర్పస్ కి కూడా మనకు చక్కగా శారీలో ఉన్న బోర్డర్ అనేది వస్తుంది. That cost అయితే మాత్రం మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఉంటుందండి. సో వీటిలో మనకు డిజైన్స్ ఉన్నాయి.
చెప్పాయి కదా సాంగ్, ఏం సాంగ్ చెప్పింది మీకు?
అది కొమ్మ కొమ్మకు సన్నాయి.
అది బాగా గుర్తుంచుకోండి ఆ టైటిల్ని,
ఓకే, దీనికి మీనింగ్ చెప్తారు, నేనే చెప్తాను అన్నారు.
మీరే చెప్పాలి అసలు.
ఓకే,
అంటే ఆ పాటకి ఎంత ఫేమస్, ఈ చీరలు అన్ని ఫేమస్, అన్ని రకాల డిజైన్స్ వచ్చినాయి, లేటెస్ట్ మోడల్స్ అన్నీ.
ఓ ఓకే, సూపర్.
అది ఆ పాట ఎంచుకున్నానంటే అర్థం చేసుకోండి, ఓల్డ్ సాంగ్ సూపర్ హిట్.
అవును అవును,
అలాగే మన శారీస్ కూడా సూపర్ హిట్ అవ్వాలని ఆ పాట ఎంచుకున్నాను నేను.
ఓకే, నిజంగా సూపర్ అండి. అంటే ఓల్డ్ is gold అన్నట్లుగా సో కలెక్షన్ కూడా అంత బాగుంది అని చెప్పేసి మీకు చక్కగా సార్ మంచి టైటిల్తో అయితే welcome చెప్తున్నారు. అండ్ ఇది కూడా వచ్చేసరికి మనకు పైథానీ బోర్డర్ వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. కలర్స్ వచ్చేసరికి ఇది మనకు బ్లాక్ కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్, గ్రీన్ కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్, ఇది రివర్స్ మెరూన్ కి వచ్చేసరికి green colour combination. And another sari వచ్చేసరికి ఇది మనకు రాయల్ బ్లూకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్. ఇక్కడ మనకు బార్డర్ ఏదైతే వస్తుందో ఇదే మనకు బ్లౌజ్ వస్తుందండి, అది చక్కగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఏది ఓపెన్ చేయమంటారు?
Pink yellow, pink pink colour చాలా చాలా బాగుందండి. అండ్ అలాగే కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో శారీ వచ్చేసరికి మనకు మంచి గ్రీన్ కలర్ ఓపెన్ చేద్దాం సార్.
ఇదే ఇదే
ఆ green colour combination. So saris అయితే మాత్రం సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ అలాగే మీకు ప్రైస్ అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అయితే వస్తుందన్నమాట. బయట ఎక్కడ మీరు ఎంక్వైరీ చేసుకున్నా, మార్కెట్ అంతా వెతికినా కూడా మీకు ఈ కాస్ట్ అయితే ఎక్కడ పాసిబుల్ కాదు, దొరకదు కూడా.
ఈ ఐటెం దొరకదు.
అండ్ అలాగే శ్రావణ మాసానికి సో బ్యూటిఫుల్ శారీస్. ఇది మనకు పైతానీ మోడల్ అండి. నిజంగా చాలా ట్రెండీగా ఉంది కదా పైతానీ డిజైన్ అయితే మాత్రం. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. సూపర్ గ్రీన్, డార్క్ గ్రీన్ అండి. ఇది మనకు బాటిల్ గ్రీన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ విధంగా వస్తుంది అనమాట. సో బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ ఇలా వస్తుంది. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకు సూపర్ ఉంది డిజైన్ అయితే మాత్రం, చూస్తున్నారు కదా.
కట్నే
అండ్ కలర్ కాంబినేషన్ కూడా మనకు పికాక్ బ్లూ కలర్ కి green colour combination, two D shade అన్నమాట. ఇది వచ్చేసరికి ఇది రాయల్ బ్లూకి వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి సంపంగి ఎల్లోకి చక్కగా మనకు పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్.
ఈ మూడిట్లో ఏదో ఓపెన్ చేద్దాం.
బోర్డర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. సార్ ఇది మనం ఎల్లో ఓపెన్ చేద్దాం ఒకసారి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా. సో ఇవేంటంటే మనము రేపు శ్రావణ మాసానికి హ్యాపీగా మహాలక్ష్ములుగా రెడీ అయ్యేందుకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నటువంటి కలెక్షన్ అనేది తీసుకోవచ్చు. కాంబినేషన్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ ఉంది కదండి. చక్కగా మనకు సంపంగి ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు వచ్చేసరికి పెద్ద పళ్ళు అండి, చాలా హెవీగా ఉన్నటువంటి పళ్ళు పాటు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. జనరల్ గా మీరు ఇప్పటి వరకు ఏంటంటే థౌజండ్ రూపీస్ బిలోనే మనము ఎక్కడ ఎప్పుడు చూసినా కూడా మనము శ్రీకృష్ణ శారీస్ నుంచి చూస్తాం ఆ చూస్తాం.
స్టెప్ ఎక్కాలి మనం కూడా మనం కూడా
అసలు ఈ సారీ ఈ ప్రైస్ పెట్టారంటేనే మీకు బయట ఎంత ప్రైస్ అనేది మీకు ఒక ఐడియా వచ్చేసేయాలన్నమాట. ఎంత బాగుందో చూడండి, బ్లౌజ్ అద్రిపోయింది కదా. సో సారే ఈ ప్రైస్ పెట్టారనంటే బయట దీనికి డబల్ త్రిబుల్ ఉంటుందని అర్థం అనమాట, అది గుర్తుంచుకోవాలి. అండ్ ఈ మోడల్ వచ్చేసరికి మనకు డబుల్ బోర్డర్ వస్తుందండి. పికాక్ టైప్ లో ఉన్నటువంటి డిజైన్ తో మనకు చక్కగా మీనాకారి బుటీస్ టైప్ లో మనకు డబుల్ బోర్డర్ వచ్చింది. కాంబినేషన్ ఇది వచ్చేసరికి navy blue and yellow colour combination. ఇది వచ్చేసరికి green and blue colour combination, red and bottle green colour combination. పట్టు శారీస్ లో బ్లాక్ చాలా రేర్ అండి, అందులో black with red colour combination. ఇప్పుడు వచ్చేసరికి మనం మంచి green colour, green colour with blue colour open చేద్దాము.
ఇదే ఇదే
సో ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మవారికి పెట్టుకునే దానికైనా అండ్ మనము పూజా వాటికి కట్టుకునే దానికైనా కూడా చాలా బాగుంటాయండి. రానున్నది చక్కగా శ్రావణ మాసం కాబట్టి పెళ్ళిళ్ళకి కూడా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా సో చాలా కంఫర్ట్ ఉంటాయి ఈ శారీస్ వచ్చేసరికి. సో సూపర్ ఉన్నాయి డబుల్ బోర్డర్తో శారీ, నైస్, ఎక్సలెంట్గా ఉందండి డిజైన్ అంతా కూడా సూపర్ నైస్.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కంప్లీట్ జకార్డ్ బ్లౌజ్. అద్దరిపోయింది కదా చీర అయితే మాత్రం. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్ అంతా కూడా ఆల్ ఓవర్ అంతా కూడా శారీ వచ్చేసరికి బ్రొకెట్ టైప్లో మనకు అంతా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. అండ్ చక్కగా మనకు ప్యారెట్ డిజైన్, కొమ్మల మీద ప్యారెట్స్ అండ్ అలాగే పికాక్స్తో ఉన్నటువంటి డిజైన్ వచ్చింది. ఇది మనకు స్కిన్ కలర్కి dark green colour combination, onion పింక్కి వచ్చేసరికి navy blue colour combination, grey కలర్కి వచ్చేసరికి మంచి yellow colour combination, mustard yellow colour combination. ఇది వచ్చేసరికి లైట్ మనకు బ్రిక్ షేడ్ అనుకోవచ్చు అండి, లైట్ బ్రిక్ షేడ్ అనమాట. దానికి వచ్చేసరికి bottle green colour combination. And మనకు అగైన్ యాష్ కలర్లోనే with peacock green colour combination. ఇది వచ్చేసరికి మనకు లైట్ వైలెట్ షేడ్కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇప్పుడు మనం ట్రెండీగా ఉన్నటువంటి గ్రే కలర్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఇన్స్టాగ్రామ్స్లో కావచ్చు, వీడియోస్లో కావచ్చు, గ్రే కలర్ కాంబినేషన్స్ అనేది ప్రజెంట్ చాలా చాలా ట్రెండీగా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట్, గ్రాండ్ పళ్ళు పాట్, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ శారీ అయితే మాత్రం సార్ చాలా లైట్ వెయిట్ కదా, పట్టు శారీస్ ఇంత డిజైన్ కదా.
కంచి పట్టుకో పనికిరాదు.
అవును అనుకుంటాము బాగా బరువు ఉంటుంది అని అనుకుంటాం, నేనే అనుకుంటున్నాను. బట్ ఆ మూమెంటే అర్థమవుతుంది చూడండి, సార్ మూమెంట్ అనేది అసలు రఫ్ అండ్ టఫ్గా పట్టు చీరలాగా కూడా మీరు క్యారీ చేయక్కర్లేదు, ఏదో ఒక సిల్క్ చీర కట్టుకున్నట్లుగా మీరు క్యారీ చేసేయచ్చండి. అంత మంచి కలెక్షన్ అయితే ఉంటుంది, ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇదంతా కూడా మనకు హెవీ పట్టు శారీస్, బయట మనము షోరూమ్స్లో బొటిక్స్లో చూసే హెవీ పట్టు శారీస్ డిజైన్ వచ్చింది. ఇది గ్రీన్ అండి, గ్రీన్ శారీకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి ఎల్లోకి pink colour combination, red and green colour combination, peacock green colour combination. And వీటిలో మనకు వచ్చేసరికి ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. ఇది royal blue colour combination, bottle green colour combination, ఇది మనకు లైట్ గంధం కలర్ అండి, గంధం కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి మంచి రెడ్ కలర్ కాంబినేషన్. శారీస్ అయితే మాత్రం అద్రిపోయాయి కదా అసలు. నిజంగా ప్రతి శారీ కూడా మీకు ఎలా ఉంటుంది అనేది కూడా వన్ శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్లీ అర్థమవుతాయి శారీస్ ఎలా ఉన్నాయి అనేది. ఇది మనకు పళ్ళు అండి, నైస్.
నేను కొన్ని కొన్ని సలహాలు తీసుకుంటా మా అమ్మగారి దగ్గర.
ఓకే
అమ్మ ఇలా ఇలా పెట్టుకుంటున్నా, ఇలా చేస్తాను, ఇలా ఐటమ్ కొనుక్కున్నానంటే, నువ్వు ఎప్పుడు రాంగ్ స్టెప్ వేయవు, నన్ను అడగాల్సిన అవసరం అయితే ఏం లేదు.
ఓకే
హ్యాపీగా మనసు మంచిదైతే మాట మంచిది, మాట మంచిదైతే కస్టమర్ మంచి వాళ్ళు అవుతారు.
తీసుకోవచ్చు. అవును నిజంగా, అవును
ఆ మూడు వస్తాయి అంతే. డబ్బు నా అహంకారంతో మాట్లాడితే డబ్బు పోయిద్ది, స్నేహం పోయిద్ది, కస్టమర్లు పోతారు, అన్నీ పోతాయి.
అవును. మన పతనానికి ముందే గర్వమే వెళ్తది.
ఎప్పుడైనా మనం ఎప్పుడైనా నవ్వుతూ మాట్లాడి, బేరం ఉన్నా లేకపోయినా సరే నవ్వుతూ మాట్లాడి, మన కళ్ళు ఎంతోమంది చూస్తారు, నువ్వు పట్టించుకోవద్దు, నువ్వు ఎవరి కళ్ళు చూడొద్దు, అసలు నువ్వు చూడను.
అవును అవును. ఓకే
మన పని మనం వచ్చామా, అమ్ముకున్నామా, వెళ్ళామా, కస్టమర్తో హ్యాపీగా ఉన్నామా లేదా, అది కావాలి.
అంతే అంతే. అవును
ఇచ్చిన నాలుగు ముద్దలే, నాలుగు ముద్దలు చాలు మనకి, ఎక్కువ వద్దు.
అవును
మా అమ్మ చెప్తూ ఉంటుంది, అదే క్యారీ అవుతుంటుంది.
అవును.
సో మీకోసం కూడా ఏంటంటే నిజంగా అండి మీరు అనుకోవచ్చు ప్రైస్ ఇంత పెట్టారు ఏంటబ్బా అని అనుకుంటారేమో. నేనైతే పక్కాగా చెప్తాను ఏంటంటే ఇన్నాళ్ళ నుంచి నేను వీడియోస్ చేస్తున్నప్పటి నుంచి చూస్తున్నది ఇక్కడ ఈ ప్రైస్ ఉందంటే బయట దీనికి డబుల్ ఉంటుందండి, అది పక్కా అన్నమాట. భలే కలర్ కాంబినేషన్ కదా, బ్లూకి వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. సో సార్ చెప్పినట్లుగా ఏంటంటే ఒక ఐటమ్ మనం కూడా ఒక స్టెప్ ముందుకు వెళ్ళిపోయి మంచి శారీసు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో మీకైతే ఈరోజు ఈ కలెక్షన్ ఉందండి.
బలుక్ కొన్న వాళ్ళు నాకు కాల్ చేయండి, అవకాశం కూడా తగ్గిస్తాను.
ఓకే, బల్క్గా మీకు ఒక సెట్ వైజ్ కాదు, ఈ సెట్లో ఒక రెండు, ఆ సెట్లో ఒక రెండు అట్లా తీసుకోవాలనుకున్న వాళ్ళు సార్ని కాంటాక్ట్ చేసినట్లయితే హ్యాపీగా మీరు మీకు కొంత అమౌంట్ కూడా తగ్గుతుంది అనమాట. ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఎలాంటి మిస్ ప్రింట్, మిస్ వీవింగ్ లేకపోతే డ్యామేజ్ ఏమీ కాదనమాట. కలర్స్ వచ్చేసరికి ఇది మనకు orange colour and green colour, pink colour, yellow colour, green colour, royal blue colour combination, ఇది navy blue and green colour combination, yellow and pink, సంపంగి green with red, green and red, blue and pink. And sir పట్టుకున్నారు మూడు చీరలు. ఇందులో అయితే ఎన్ని కలర్స్ ఉన్నాయో ఎయిట్ కలర్స్, లెవెన్ కలర్స్ వచ్చాయండి.
ఇంకా ప్లేస్ లేదు.
లెవెన్ కలర్స్ కూడా సూపర్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కనకాంబరం షేడ్కి green colour, parrot green, red, చాలా చాలా బాగున్నాయి. సో వీటిల్లో మనకు ఒక శారీ కూడా కంపల్సరీ శారీ అయితే మాత్రం ఓపెన్ చేసి చూపిస్తారు లుక్ ఎట్లా ఉంటుంది అనేది. సో మిస్ చేసుకోకుండా మంచి మంచి శారీస్ కాబట్టి హ్యాపీగా తీసేసుకోండి. మంచి ఎల్లో కలర్ అండి, మ్యాంగో ఎల్లో అంటారు కదా, మ్యాంగో ఎల్లో కలర్కి dark light pink, sorry light pink colour combination. ఎవరు కట్టుకున్నా కూడా అద్దరిపోతుంది ఈ శారీ అయితే మాత్రం. పెళ్ళిళ్ళకి వెళ్తే ఖచ్చితంగా ఎక్కడ కొన్నారండి అని అడగాల్సిందే అనమాట, అంత బాగుంది శారీ వచ్చేసరికి. అండ్ మనం ఆల్రెడీ తెలుసు పట్టు శారీస్లో మంచి క్వాలిటీ, ఏ వన్ క్వాలిటీ ఉన్నటువంటి శారీస్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నారు శారీ షాప్ తరపు నుంచి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందండి కలెక్షన్ ఏంటి అనేది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి మిడిల్ పార్ట్ అంతా కూడా లతల డిజైన్ తో, కింద వచ్చేసరికి మనకు బోర్డర్ పోచంపల్లి బోర్డర్ అండి. కలర్స్ అయితే మాత్రం మంచి కలర్స్, బ్రైట్ కలర్స్ వచ్చాయి చూడండి. అండ్ ట్రెండీ కలర్ కాంబినేషన్స్. నేనైతే ఒకసారి కలర్స్ కూడా చెప్తాను మీకు. ఇది వచ్చేసరికి రెడ్కి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్, గ్రే కలర్కి వచ్చేసరికి mustard yellow colour combination, black and red colour combination, royal blue and pink colour combination, గ్లీ green కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అనమాట. పట్టు శారీస్లో మనం ఇన్ని కలర్స్ ఇంత రేరు నిజంగా. మనం ఈ షాప్లో కాకుండా ఒక షోరూంలో ఈ శారీ చూస్తే ఖచ్చితంగా అండి త్రీ థౌజండ్ రూపీస్ ఉంటుంది మనకు.
నిన్న మొన్న కస్టమర్లు వచ్చారు మనకి, సార్ మీ యూట్యూబ్లో పెద్ద షాప్ ఓపెన్ ఉంది సార్, చాలా చిన్నది అన్న.
మీకు ఐటెం కావాలా, షాప్ పెద్దది కావాలన్నా? లేదు సరే అనుకోవద్దు, జస్ట్ అంటున్నాను, వీడియోలు ఎంత అవపడుతుంటుంది అన్నాను.
ఆ! ఆ! ఓకే. అవును.
తను అన్ని షాపులు తిరిగి వచ్చి నా కొట్లో యాభై ఐదు వేలు కొంది, ఎక్కడ రూపాయి కూడా కొనలా.
ఓకే. ఆ! పర్చేస్ చేశారు ఇక్కడనే. నైస్.
ఐటెం అలా ఉంది సార్ మీ దగ్గర అని.
అవును. నేను అవును.
చిన్న షాప్ అయినా సరే ఐటెం ఫుల్గా ఉంది. డైలీ వీడియోలు ఇస్తున్నా అంటే నా దగ్గర పైసలు ఎక్కువేం కాదు.
అవును.
వీడియో ఇస్తున్నామంటే మన దగ్గర ఫాస్ట్గా సరుకు మూవీ అవుతుంది కాబట్టి.
డైలీ కలెక్షన్. అవును.
ఇప్పుడు మూవీ కాకుండా సరుకు ఇచ్చామనుకోండి, నా దగ్గర జోబు ఖాళీ అయిపోతుంది.
అవ్వదు కదా! అంతే కదా! స్టాక్ అంతా ఇక్కడే పెట్టేసుకొని వీడియోస్ చేయాలంటే అది పాసిబుల్ కాదసలు.
ప్రశాంతం వాతావరణం బాగుంది, హాయిగా లేడీస్ అందరూ అక్కలు కానీ చెల్లెలు కానీ పెద్దమ్మలు కానీ వేడి వేడి బజ్జీలు వేసుకోండి, తింటూ వీడియో చూడండి.
అవును. హ్మ్. హ్యాపీగా ఎంజాయ్ చేయండి మీరైతే మాత్రం. సో, కలెక్షన్ నిజంగా చాలా బావుంటుంది. ఇప్పటివరకు ఆహ్, ఎవరైనా అండి నేను అదే చెప్తాను స్టార్టింగ్ నుంచి. శ్రీకృష్ణ శారీస్ అనంగానే ఓ పెద్ద షాప్ అనుకుంటా daily three videos, four videos, five videos వదులుతూనే ఉంటారు, ఇస్తూనే ఉంటారు అనుకుంటారు. చాలా చిన్నదండి. చూడ్డానికి అసలు, అసలు ఈ షాప్ నుంచి ఆ వీడియో తీస్తున్నారు అనుకుంటారు. బట్ ఇది ఒక సముద్రం అనమాట. తీసే కొద్దీ శారీస్ వస్తూనే ఉంటాయి. మోడల్స్ కూడా వస్తూనే ఉంటాయండి. అన్ని డిజైన్స్ లెక్క పెట్టలేనన్ని డిజైన్స్, ఎవరికి రానటువంటి కొత్త కలెక్షన్స్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి అనమాట. ప్రతి వీడియోలో చెప్తాను నేను, జిమ్మిచ్చు అసలు పుట్టిందే ఇక్కడ నుంచి అని చెప్తూనే ఉంటాను. ఎందుకంటే నేను ఎప్పుడో చూసానండి ఇక్కడ జిమ్మిచ్చు శారీస్, ఇప్పుడు ట్రెండ్ అయ్యాయి. ప్రతి షాప్లో జిమ్మిచ్చు కనబడుతుంది, బట్ ఇక్కడ ఎప్పుడో చూసాను నేనైతే. అండ్ ఈ శారీ వచ్చేసరికి మనకు grey colour and green colour, మనకి ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి లైట్ లావెండర్ కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకు కోరా కలర్ అంటారు కదా అది అండి. దానికి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. ఇది వచ్చేసరికి లైట్ బ్రిక్ కలర్ కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది ఆనియన్ పింక్ లో కొంచెం డిఫరెంట్ షేడ్ అండి, navy blue colour. Grey colour లో వచ్చేసరికి mustard yellow colour combination. Colours అయితే మాత్రం super colour combination, trendy colour combinations ఉన్నాయండి. వీడియో స్కిప్ చేశారా ఒక మంచి చీరను మీరు మిస్ అయిపోయినట్లే అనమాట. చూడండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. ఓకే, మనకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. Bottle green colour combination, nice. ఎంత బాగుందో అండి ఈ శారీ. ఏదన్నా పెళ్లికి వెళ్తూ కూడా పెళ్లి కూతురికి గిఫ్ట్గా కూడా ఇచ్చేసేయచ్చు అనమాట. నిజంగా ఒక త్రీ థౌజండ్ రూపీస్ శారీ మనం పెట్టినట్టు ఉంటుంది. బట్ మనకు తెలుసు కదా మనం ఎంత కొన్నాము, తక్కువలో కొనేసాము, హ్యాపీగా మనము గిఫ్ట్గా ఇచ్చేసేయచ్చు. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది.
తక్కువలో కొన్నా అని మీకు తెలిసి, అవతల వాళ్ళు తెలియదు.
ఆ గిఫ్ట్ తెలీదు, వాళ్ళు కనిపెట్టలేరు అనమాట. అబ్బా మూడు వేల రూపాయలు ఉంటదేమో ఈ చీర అనుకుంటారు. బట్ మనకు తెలుసు మనం తక్కువలో తీసేసుకున్నాం, అది కూడా శ్రీకృష్ణ శారీస్ నుంచి అనేది మనకు తెలుసు. అండ్ ఇదే వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఇది మనకు సిల్వర్ జరీ కూడా కలిసిందండి. ఇది ఎక్కడా కూడా మీకు ఫాయిల్ ప్రింట్ కాదు. నేను ప్రతి శారీస్ చూపిస్తున్నాను కదా, ఇదిగోండి జరీ వస్తుంది అనమాట. జరీ కూడా ఏంటంటే గుచ్చుకోవడము లేకపోతే బ్యాంగిల్స్ కి పట్టుకోవటం అట్లా ఏమి ఉండదు, చాలా సాఫ్ట్ గా ఉంది. ఇది వచ్చేసరికి ఆరెంజ్ షేడ్ కి మనకు red colour combination, dark bluish grey colour కి వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కి వచ్చేసరికి navy blue colour combination.
గ్రే అండ్ బ్లాక్ చాలా అల్టిమేట్ కలెక్షన్ ఇది అయితే మాత్రం మంచి షేడ్ అన్నమాట. ఇది వచ్చేసరికి పింక్ కలర్ కి mustard yellow, green and royal blue colour combination. Colours కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ మోడల్లో వన్ శారీ ఓపెన్ చేస్తారు. శారీ కూడా చూద్దాం మనం. వీడియో స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూస్తే కలెక్షన్ అనేది మీకు నీట్గా అర్థమవుతుందండి. నైస్. ఇది మనకు అవును, ఎన్ని ఉన్నాయో కొమ్మ కొమ్మకు సన్నాయి అంటే నిజంగా ఉన్నాయి, అన్ని ఉన్నాయండి, అన్ని మోడళ్ళు.
ఇప్పుడు అర్థమైందా టైటిల్ ఎందుకు పెట్టాను? కోటి రాగాలు ఉన్నాయని కోటి చీరలు ఉన్నట్టు లెక్కే.
నిజంగా నేను అనుకున్నాను ఒకటి రెండు మోడల్స్లో కలర్స్ వేస్తారేమో అనుకున్నాను. బాబోయ్, ప్రతి డిజైన్లో కూడా మీకు తక్కువ కూడా కాదు, ప్రతి దానిలో ఆరు ఎనిమిది పదకొండు అన్ని కలర్స్ అవైలబిలిటీలు అయితే ఉన్నాయన్నమాట. ఇది బ్లౌజ్ చాలా బాగుంది.